హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చూడండి, ఉదయించేటప్పుడు అయితే ఎంత బాగుంది, ఇక్కడ బాగుందని మీకు కూడా చూపిస్తున్నా. ఈరోజు అయితే నేను సూర్యోదయం కంటే ముందుగా అయితే వాకిలి ఊడ్చుకొని సాంపి అల్లిన తర్వాత అలికి ముగ్గేసుకున్నా. ఇలా మబ్బు ఉన్నప్పుడే పని చేసుకుంటే అయితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా బయట ఊడ్చిన వెంబడే లోపల కూడా ఊడ్చిన, దుమ్ము లేకుండా అయితే ఫస్ట్ నీళ్ళు చల్లిన కొన్ని. పొద్దున అన్నీ చదురుకుంటా చదురుకుంటా ఎక్కడ అక్కడ పెట్టుకుంటా నీట్గా చదిరి ఊడిస్తే మళ్ళీ ఈవినింగ్ వరకు మళ్ళీ అట్లనే అవుతుంది. మళ్ళీ ఇప్పటోళ్ళు అయినప్పుడు మళ్ళీ ఈవినింగ్ ఇట్లనే ఊడ్చాలి, ఇదే పని ఇంకా రోజు. ఎందుకంటే మేము ఎక్కువ టైం స్పెండ్ చేసేది అయితే ఇక్కడనే, అందుకే దుమ్ము ఎక్కువ పడుతుంటుంది. ఇంకా ఉమ్మరిచ్చినా ఇక్కడనే, కరెంటు పోయినా ఇక్కడనే, అందుకే తొక్కుడు అవుతుంది కదా, ఎప్పుడు దుమ్ము ఎక్కువ పడుతుంటుంది. ఇక్కడ సైడ్ ఊడ్చేది అయితే అయిపోయింది, మొత్తం ఎత్తుకున్నా. ఇక్కడ అయిపోయిన తర్వాత అక్కడ చెట్ల సైడ్ ఊడ్చాలి. ఇక్కడ అక్కడ మొత్తం ఊడ్చుకోయి ఎత్తనీకే రాదు. ఇక్కడ కొంచెం బెడ్ ఉంది కదా, కుళ్ళు మొత్తం అక్కడ తీయనీకి రాదు, అందుకే చెట్ల సైడ్ కూడా ఊడ్చుకున్నా. ఊడ్చుకున్న 1 అవర్ అయితే చాలా నీట్గా ఉంటుంది, ఎవరు దొక్కరు కదా, అప్పుడైతే బాగా అనిపిస్తుంది. తర్వాత అయితే ఇంకా కడపలు కడుక్కున్నా. ఫస్ట్ ఆకలి ఊడ్చి చల్లిన తర్వాత ఒకదాని తర్వాత ఒక పని చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మా పిల్లలు అయితే ఇక్కడ ఎప్పుడో 3 గంటలకే లేచిర్రు, మళ్ళీ వండుకుంటారు 5 గంటలకు. ఇప్పుడు వండుకోనికి ఇక రెడీ గుర్రు. కడపలు కడిగిన తర్వాత అయితే పిల్లలు లేచిర్రంటే ఆడుకోనికి బయటికే వస్తారు కదా. ఈ బెడ్ కూడా రోజు తుడవాలి, దుమ్ము దుమ్ము ఉంటే చేతులు పెట్టి దొగ్గుతారు కదా, మళ్ళీ ఆ చేతులు నోట్లో పెట్టుకుంటారని రోజు ఒకసారి అయితే ఇట్లా డెటాలు సర్పు వేసి అయితే తుడుస్తా. ఇక్కడ ఇంకా వాటర్ పోసి కడగొచ్చు తుడిచేదానికన్నా, కానీ తొందర ఆరదనేసి తుడుచుకుంటున్నా. ఇంకా నిన్న మీరు చూసిర్రు కదా, ఇక్కడైతే కట్టెల పొయ్యి మీద నిన్న సద్ద రొట్టెలు చేసుకున్నాం. బొగ్గులు తీసినా కానీ బూడిద అట్లనే ఉంది, అందుకే అది మొత్తం ఎత్తేసిన. ఊరికే పిల్లలు ఆడికే పోతారు, పొయ్యి కాడికి పోయి ఆ మసి మొత్తం రుద్దుకుంటారు. ఆ నుంచి పొయ్యి తీసినా బాగుండు అనిపిస్తుంది, కానీ ఆ పొయ్యితోనైతే ఈ మధ్య జర యూజ్ బాగా అవుతుంది, అందుకని అక్కడనే పెట్టిన. అట్లా చూడనీకైతే కర్రీగా ఉంది అని నేనైతే అలుకుతున్నా. ఇక్కడ మాకు ఎర్రమన్ను అందుబాటులో ఉన్నా కానీ నేనైతే జాజుతో అలుకుతున్నా. ఒకసారి ఆటోలో వచ్చినాయి కదా, ఈ జాజు తీసుకుంటే ఒకసారి కలిపితే అయితే అదే ఒక 10 సార్లకు వస్తుంది. అంత చిక్కగా ఉంది, అంత కలర్ఫుల్గా ఉంది, మంచిగా ఉంది జాజు. ఉంటారు ముగ్గు వీడియోస్లలో అయితే. నేను ప్రతిరోజు ఇడుపులు అలికి ముగ్గు వేసుకుంటా కదా, ఆ ఇడుపుల కోసం అనేది నానబెట్టుకున్నా. ఇడుపుల కాడికే కదా అన్నట్టు నేను జాజే నానబెట్టుకుంటా ఎప్పుడు. ఇక్కడ ఈ పొయ్యి కాడికి అలికి అయితే ముగ్గేసుకున్నా. పొయ్యి అలికినాక అయితే ఇప్పటిదాకా ఎట్లున్నది, బ్లాక్ ఉన్నది కదా, పొయ్యి అలికినాక అయితే మంచిగా కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఈ జాజు కూడా మంచిగా కలర్ వేసినట్టు డార్క్గా కొడుతుంది పొయ్యి కూడా.
ఇదంతా పని అయిపోయే వరకు అయితే తెల్లారింది. చూడండి ఒకసారి వెదర్ చూపిస్తా, మొత్తం కూల్గా మంచిగా ఉంది. తర్వాత ఈ బిందెలు అయితే తీసి నల్ల వస్తుంది కదా, బిందెలు పట్టుకుందామని కడుగుతున్నా. రోజు 2 బిందెలు అయితే పట్టుకుంటా. నల్ల రోజు ఇదే టైంకి వస్తుంది. ఇంకా ఇవైతే వంటకు వాడుకోనికి, ఇంకా లోపల ఏమన్నా కడగనికి ఇట్లా వాడుకోనికి అయితే సంపులనే ఉంటాయి, ఇంకా వేరే పట్టాల్సిన అవసరం లేదు. ఇదైతే మిషన్ భగీరథ నల్ల ఇక్కడ పెట్టి తీపిచ్చుకున్నాం మేము. బిందె పెట్టి మర్చిపోయి ఇడుపులు ఆడనే, ముగ్గు ఆడనే, బిందెలు ఆడనే కదా, ఈ ఇడుపులు మొత్తం ముగ్గు కొట్టుకుపోయిన రోజులు కూడా ఉన్నాయి. అందుకని బిందె పెట్టినప్పటి నుంచి అయితే ఒక 2-3 సార్లు ఇంట్లోకి బయటికి తిరుగుకుంటున్నా. ఇంకా బిందెలు పట్టినాక పట్టుడు అయిపోయినాక ఇంట్లో పెట్టిన గిన్నెలు తోముదామని గిన్నెలన్నీ బయట వేసుకున్నా. ఇప్పుడు నల్ల వచ్చినప్పుడే గిన్నెలు తోమితే కొంచెం టైం సేవ్ అవుతుంది. ఎందుకంటే ఊరికే నీళ్ళు చేసే పని లేకుండా ఆ నల్ల పెట్టి తోమొచ్చు. ఊరికే జగ్గుతో తీసుకోకుండా కూడా నల్ల కింద పెట్టి తోమొచ్చు సింకులాగా. యాష్టకు కూడా రాదు గిన్నెలు తోమాలంటే. ఇంక ఇక్కడ మా నందిని అయితే నాతో పాటు 5 గంటలకు లేచింది, రాసుకుంటుంది. హోంవర్క్ అయితే ఫుల్ ఉందంట. హాస్టల్ నుంచి వచ్చింది, పండుగ పేరే అనే కానీ ఆమె హోంవర్క్ రాయనికనే సరిపోతుంది. హాలిడేస్ ఇంటికి వచ్చిన అని పేరే కానీ హోంవర్క్ రాయనికనే సరిపోతుంది ఆమెకి. ఇంకా కిచెన్లోకి వచ్చిన తర్వాత పొయ్యి అయితే మొత్తం తుడుచుకొని ఈవినింగ్ తోమిన గిన్నెలు ఉంటే మొత్తం సింకులు అవన్నీ చదురుకున్నా. ఎందుకంటే మళ్ళీ ఆ జాలీలా మళ్ళీ ఇప్పుడు తోమిన గిన్నెలు వేయాలి కదా, అందుకోసం అని గిన్నెలు అయితే చదురుతున్నా. ఇట్లా ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటూ పోతే యాష్టకు కూడా రాదు పని, అంటే చాలా నీట్గా అయిపోతుంది, చూడనీకి కూడా మంచిగా అనిపిస్తుంది. ఇలా ఒకదాన్ని ఇంకా మనం చేద్దాంలే అని కూర్చుంటే ఆ పని ఇంకా ఆడనే ఉంటుంది. చేతనైనా కాకుండా ఏదో చేసుకుంటూ చేసుకుంటూ మెల్లగా ఒక గంట సేపు అయ్యేది ఇంకా 2 గంటలైనా చేసుకోవచ్చు. కానీ చేసుకుంటూ చేసుకుంటూ పోతే తొందర అయిపోతుంది. ఇట్లా అయితే తెల్లారే వరకే మనం మొత్తం పని కంప్లీట్ చేసుకోవచ్చు. మనకు టైం కూడా మంచిగా కవర్ అవుతుంది. నేను చెప్పిన కదా 2026లో అయితే నేను ఒక బద్ధకాన్ని అయితే పోగొట్టుకోవాలని, ఇదే నేను మార్చుకోవాలనుకున్నది. ఎందుకంటే మార్నింగ్ తొందర లేవాలి, పని తొందర అయిపోగొట్టుకోవాలనేది మార్చుకోవాలని అనుకున్నా. ట్రై చేస్తున్నా, కొంచెం కొంచెం అయితే కవర్ అవుతుంది. అదైతే అయిపోయినాక అప్పుడే నల్ల వస్తుంది కదా, నల్ల కింద అయితే బియ్యం కడుగుదామని తీసుకొని వచ్చిన. బియ్యం కడిగేది కూడా అయిపోయింది. ఈ పని మొత్తం అయిపోయే వరకు అయితే ఇంకా పాలు వచ్చినాయి. మొహం కడుక్కొని చాయ్ పెట్టుకొని తాగాలి. ఇక్కడ కిచెన్ కూడా ఒకసారి అయితే మొత్తం ఊడ్చుకొని ఇక్కడ నేను చాయ్ పెడుతున్నా. ఇక్కడ పక్కన పిల్లల కోసం అయితే పాలు పెడుతున్నా. పాలు పిండేటప్పుడు అవి ఇవి పడుతుంటాయి కదా పాలల్లో, అవన్నీ రాకుండా అని జాలితో పోసుకుంటున్నా పాలు.
ఇంకా నేను ఎప్పుడు లేచినానో మా పిల్లలు అయితే అప్పుడే లేచిర్రు. కాదు కాదు, వాళ్ళు లేచినప్పుడే నేను లేచిన. వాళ్ళైతే ఈరోజు అయితే 4 గంటలకి లేచిర్రు. వాళ్ళతో ఒక గంట సేపు లోపల స్పెండ్ చేసి ఇంకా బయటకు వచ్చిన. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఇంకా అట్లనే ఆడుతుంటారు అని అర్థమైంది. ఇంకా తెల్లారినాక అయితే వీళ్ళని ఇంకా రోజు ఒకసారి ఇట్లా బైక్ మీద అయితే తిప్పాలి. ఇప్పటి నుండే వాళ్ళకు ఇట్లయితే అలవాటైంది. చిన్నపిల్లలకైతే బై బర్త్ నుంచి అన్నీ తెలుస్తాయి అనుకుంటా. అబ్బాయిలు అయితే బైకులు, కార్లు, ఆటోలు, ట్రాక్టర్లు ఇవి పోతుంటే చూస్తుంటారు. అమ్మాయిలు అయితేనేమో టెడ్డి బేర్లతోని, వంట సామాన్లతోని, పావులతోని ఆడుతుంటారు. చూసి అయితే వీళ్ళని చూసి అయితే అర్థమైంది, బైకులు చూస్తే మాత్రం వదిలిపెట్టరు. ఇక్కడ వీళ్ళకి స్నానాలు అయితే చేయించిన తర్వాత ఆడుతుర్రు. ఇట్లనే ఇట్లనే ఆడుకుంటే 3, 4 అయినా కానీ పండుకోరు. మళ్ళీ ఈవినింగ్ 3 అయినప్పుడు పండుకుంటారు. మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ లేస్తారు. ఇంకా తర్వాత అయితే నేను వంటకి ప్రిపేర్ చేస్తున్నా. బియ్యం కడిగినా కదా, ఇంకా రైస్ కుక్కర్లో అయితే పెడుతున్నా. రైస్ కుక్కర్లో తినొద్దు అని నాకు కూడా తెలుసు, బట్ అప్పుడప్పుడు పెడుతుంటే ఇట్లా. ఇంకా మా చిక్కికి స్కూల్ ఉన్నప్పుడు అయితే ఫస్ట్ వంట చేయాలి, తర్వాత అంత పని చేయాలి. ఇప్పుడు చూపించిన దానికి మొత్తం ఆపోజిట్. ఇక్కడ నేను ఏం కూర చేసుకుంటున్నా అంటే టమాటాలు మిరపకాయలు తీసుకున్నా, టమాటా చట్నీ చేద్దామని. మన ఇంట్లో టమాటాలు మిరపకాయలు ఉంటే చాలు, ఏదో ఒక కూర చేసేయచ్చు. నా ఛానల్ని అయితే ఎవరెవరు చూస్తుర్రో ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా చిక్క అయితే ఇంకా లేచింది లేచింది షాప్ దగ్గరికి పోతుంది. 2 కైట్లు అయితే తెచ్చుకుంది, కైట్ బాగుందని చూపించిన.
నీకు ఎవరు రుద్దిరు పేస్ట్? ఒడుగు ఎవరు రుద్దిరు? చిక్కి రుద్దిందా?
ఇక్కడ మా డుగ్గువాడు అయితే ఈరోజు ఎందుకో వెరైటీగా నవ్వుతుండు ఇట్లా అంటే అని నేను అక్కడ వాయిస్ ఇచ్చి చూపించిన. తర్వాత అయితే టమాటాలు మిరపకాయలు కట్ చేసుకొని చట్నీ చేసుకున్నాం. ఈ పచ్చళ్ళ అవి ఇవి నువ్వులు పల్లీలు అవన్నీ ఏమి వేయకుండా ఓన్లీ మిరపకాయలు టమాటాలు పట్టి ఎల్లిగడ్డ వేస్తే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా తర్వాత అయితే అన్నం తిన్నాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.